బెల్లంపల్లి పట్టణంలోని కాంగ్రెస్ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో నాయకులు మాట్లాడుతూ గడ్డం వెంకటస్వామి జయంతి వర్ధంతి వేడుకలు అధికారికంగా నిర్వహించడానికి ఆదేశాలు జారీ చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలను తెలిపారు. అదేవిధంగా బెల్లంపల్లి నూతన కూరగాయల మార్కెట్కి కాకా వెంకటస్వామి పేరు కౌన్సిల్ నిర్ణయం ప్రకారం ప్రతిపాదన చేస్తే కొంతమంది తనపై బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారని మున్సిపల్ చైర్పర్సన్ జక్కుల శ్వేత మండిపడ్డారు. కార్మిక నేతగా దేశంలోనే మహానేతగా గుర్తింపు పొందిన కాకా వెంకటస్వామి పేరు బెల్లంపల్లి నూతన కూరగాయల మార్కెట్కి పెడితే వారికొచ్చే నష్టం ఏమిటో చెప్పాలన్నారు. ఎమ్మెల్యే గడ్డం వినోద్ పై ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. పది నెలల కాలంలో బెల్లంపల్లి నియోజకవర్గ అభివృద్ధి కోసం కోట్ల రూపాయల నిధులు మంజూరు చేపించిన ఘనత ఎమ్మెల్యే గడ్డం వినోద్ అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Jokka Shweta, councillor, Congress party senior నాయకులు పాల్గొన్నారు.
నిందలు వేయడం జరిగింది. అది ఆయన చేసినంత అవాస్తవము. ఎందుకంటే బెల్లంపల్లి ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి దాదాపు కొన్ని వందల కోట్ల ఫండ్ తీసుకురావడానికి విశ్వ ప్రయత్నం చేస్తాడు. ఆయన మేమే తీసుకొచ్చినామని చెప్పేసి పబ్లిక్ను మాయా అంటే పబ్లిక్ను మోసం చేయడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి నేను ప్రెస్ ద్వారా కొన్ని ఎమ్మెల్యే గారు ఏదైతే వర్క్స్ తీసుకొచ్చిండో నేను మొత్తం దాన్ని నోట్ చేసుకోవడం జరిగింది. బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీల కస్తూరు పాఠశాల గదుల కోసం రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా మన బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీ రావడం జరిగింది. అట్లనే నిన్నల్ కస్తూరు పాఠశాల గదుల కోసము మూడు కోట్ల యాభై లక్షల ఫండ్ తీసుకొచ్చిన ఘనత వినోద్ గారు. ఇంకోటి మూడో పాయింట్, బెల్లంపల్లి పట్టణంలో పాఠశాల అభివృద్ధి కొరకు ఓన్లీ బెల్లంపల్లి పట్టణానికి ఎనిమిది కోట్ల ఫండ్ తీసుకొచ్చిన ఘనత వినోద్ గారు. ఇంకోటి నాలుగోది, ఈజీఎస్ స్కీమ్ కింద స్కూల్ కాంపౌండ్ వాల్స్ కోసం ఐదు కోట్ల ఫండ్ తీసుకొచ్చింది. బెల్లంపల్లి నియోజకవర్గానికి ఈజీఎస్ స్కీమ్ కింద సిమెంట్ రోడ్ల కోసం ఎనిమిది కోట్ల గ్రాంట్స్ పని పూర్తయింది నియోజకవర్గంలో. ఆరోది, బెల్లంపల్లి నియోజకవర్గానికి నియోజకవర్గంలో వంద బోర్వెల్స్ శాంక్షన్ చేసి వంద బోర్వెల్స్ కూడా వేపించడం జరిగింది ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత. ఏడోది, ఎఫ్డిఎస్ స్పెషల్ గ్రాంట్ కింద ఎనిమిది కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది.
ఉందన్న నేను ప్రపోజల్ చేసిన దానిని అది నా ఒక నిర్ణయం కాదు, అది గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ వారి యొక్క మేము కౌన్సిల్లో పెట్టిన తర్వాత వారందరి నిర్ణయం మేరకే మేము దాన్ని ఫైనల్ చేయడం జరుగుతుంది. అంత గొప్ప మహానుభావుని పేరు చెప్దామని చెప్పేసి నేను అన్న దానికి కొంతమంది వేరే సామాజిక వర్గం చెందినటువంటి కొంతమంది నాయకులు, వైస్ చైర్మన్ గారు కానివ్వండి, కొంతమంది నాయకులు నా మీద ఒక దళిత మహిళ, నేను ఒక మహిళ మీద నా మీద అంత ఆరోపణ చేయడం అనేది మాత్రం ఇది కరెక్ట్ కాదు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఇంకొక ముఖ్య ముఖ్యమైన విషయము, నేను బీఆర్ఎస్ పార్టీలో చైర్మన్గా అయినా ఉన్న తర్వాత వన్ ఇయర్ నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి గౌరవ ఎమ్మెల్యే గారి వినోద్ వినోద్ సార్ గారి ఆశీర్వాదంతో ఈరోజు నేను చైర్మన్గా నేను నా పని నేను చేసుకుంటున్నా. అది గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఏ విధంగా బెల్లంపల్లి పట్టణం డెవలప్ అవుతుంది, అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందని చెప్పేసి ఎప్పటికప్పుడు సార్ గారి సూచనల మేరకే నేను బెల్లంపల్లి పట్టణాన్ని డెవలప్మెంట్ చేయడంలో పార్టీకి పార్టీ ఆదేశాల మేరకు కూడా నేను పనిచేస్తున్నా. కానీ దీన్ని కూడా కొంతమంది తీవ్రంగా నా మీద ఆరోపణలు చేస్తున్నారు. నేను ఒక దళిత మహిళనండి. నేను మహిళగా నేను నేను బెల్లంపల్లి ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలో నేను చేస్తున్నా. కానీ నా మీద అనవసరమైన ఆరోపణలు చేస్తే మాత్రం నేను చూసుకుంటే నేను ఊరుకోను. నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నా. ఇంకొకసారి ఎవరైనా, అది ఎవరైనా కానివ్వండి, నా మీద ఆరోపణలు చేస్తే మాత్రం నేను ఒక మహిళగా మాత్రం నేను మాత్రం ఊరుకోనని చెప్పేసి నేను చెప్ చెప్పడం జరుగుతుంది.
అది కావద్దని చెప్పి చాలా కుట్రలు చేశారు. ఆ కుట్రలన్నీ భగ్నం చేసి స్వయంగా జిల్లా కలెక్టర్ గారిని తీసుకువచ్చి ఇక్కడ కూర్చుండబెట్టి అక్కడ ఉన్న నిరుపేద కుటుంబ ఎవరైతే కూరగాయలు అమ్మే వ్యాపారులు ఉన్నారో అక్కడ ట్రాన్స్పరెన్సీగా ఒక పద్ధతి ప్రకారం గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ ఇచ్చి న్యాయం చేసినటువంటి ఘనత కూడా వినోద్ వెంకటస్వామి గారికి దక్కుతుందని మనం చేస్తా ఉన్నాను. ఇవాళ యూట్యూబ్లలో ఒకరిద్దరు వ్యక్తులు ఆ వాట్సాప్లు పెడుతూ మరి ఏదైతే ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించినటువంటి వ్యక్తులు ఇవాళ ప్రజాస్వామ్యంలో ఐదు సంవత్సరాల పాటు ఒక ఎమ్మెల్యేకు ప్రజలు అవకాశం ఇచ్చి నలభై వేల మెజార్టీతో గెలిపించినప్పుడు ఆ నాయకుడు ఐదు సంవత్సరాల కాలంలో ఏం చేస్తాడని వేచి చూడాల్సిన వ్యక్తులు కావాలని బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తుల వల్ల కొంత వేరే జరుగుతూ ఉంది. కాబట్టి ఏది ఏమైనా నాకున్న భరోసా ప్రకారం రాబో ఐదు సంవత్సరాల కాలంలో ఒక ఇరవై సంవత్సరాల అభివృద్ధి అనేది ఈ ఎమ్మెల్యే వినోద్ వెంకటస్వామి గారి వల్ల జరుగుతుందని చెప్పడంలో ఎంత శాతం అతిశయోక్తం లేదు.